అనంతపురం నగరపాలక సంస్థలో డంప్ యార్డ్ ఏ విధంగా ఉందో చూసాం. ఆ డంప్ యార్డ్లో మానవ అవయవాలు ఏ విధంగా వస్తున్నాయో చూసాం. మెడికల్స్ ఏ విధంగా పరేసినారో మనం చూసాం. ఆల్రెడీ దీనిపైన పొల్యూషన్ వాళ్ళను, తర్వాత డ్రగ్ ఇన్స్పెక్టర్ను కూడా తీసుకుపోయి చూపించాం. అయినా కూడా ఇంత పెద్ద న్యూస్ పెట్టినా కూడా స్పందన లేదు. ఇప్పుడు ప్రస్తుతం అనంతపురం సాయినగర్ 1వ క్లాస్లో ఉన్న మార్క్ హాస్పిటల్ కావచ్చు, అక్కడ చూస్తున్న మమతా హాస్పిటల్, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే medical bio wastage. Medical bio waste ఏదైతే ఉందో అది ఒక ఏజెన్సీ ద్వారా కలెక్ట్ చేసి దాన్ని ఒక ప్రామాణిక పద్ధతిలో దాన్ని చేయాలి. కానీ అటువంటిది ఏమీ చేయకోకుండా ఈ మెడికల్ వేస్ట్ అంతా కూడా ఇక్కడ చూస్తున్నాం. మున్సిపల్ చెత్త బండిలో మెడికల్ వేస్ట్ అంతా వేస్తున్నారు. ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్లే ఈ విధంగా ప్రాణాలు తీస్తుంటే దీనిపైన మనం ఏమనుకోవాలి? ఎంతోమంది ఎంత ప్రమాదకరమో మెడికల్ వేస్ట్ ఎంత ప్రమాదకరమో అనేది ప్రజలకు చాలామందికి తెలియదు. కానీ దీనివల్ల రకరకాల జబ్బులు వస్తాయి. మనం ఏదైతే హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకొని లేకపోతే ట్రీట్మెంట్ తీసుకొని మనం బయటకు వస్తున్నామో అదే హాస్పిటల్ దగ్గర ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత అది తీసుకొచ్చి డంప్ యార్డ్లు వేస్తే అక్కడ ఉన్న ఆ పరిసర ప్రాంతాల్లో వారు కూడా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దీనిపైన మరి ఎందుకు అధికారులు దృష్టి పెట్టలేదు అనేది మనం ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా మేల్కొని కనీసం ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఈ బయోమెడికల్ వేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఖచ్చితంగా దానిపైన దృష్టి పెట్టి ఇప్పటి నుంచైనా కూడా కరెక్ట్గా ఒక ప్రామాణిక పద్ధతిలో ఇవన్నీ కూడా చేస్తారని మనం ఆశిద్దాం. చూస్తున్నాం మనం ఆ మెడికల్ బయో వేస్ట్ మున్సిపల్ చెత్తబండిలో కూడా ఒకసారి చూద్దాం రండి. చూస్తున్నాం మనం ఈ మార్క్ హాస్పిటల్లో ఈ బయోమెడికల్ చూడండి. ఇది టీ గ్లాసు, ఇది డోలో T50 syrup, ఇది ఇంకోటి సిరప్, ఇంకా దీంట్లో చాలా ఉంది సిరప్. ఇవన్నీ కూడా డంప్ యార్డుకు పోతాయి. ఇది అన్నము, ఇగో ఎందుకంటే నేను చేయి పెట్టకూడదు కానీ పెట్టాల్సి వస్తుంది. ఇది నీడిలు, ఈ నీడిలు డంప్ యార్డుకు పోయి ఆవులకో కుక్కలకో మనుషులకో గుచ్చుకుంటే ఏం కావాల. ఇవి SN sodium chloride bottle. ఇంకా దీని లోపలికి వేసి ఇంకా ఏమేమి ఉన్నాయో బాగుండదు, కానీ ఇంకా నాకు తెలిసి చిన్న చిన్న అవయవాలు కూడా ఏమైనా ఉన్నాయేమో లోపల తెలియదు. ఇక్కడ కూడా చూస్తున్నాం, ఇదంతా మెడికల్ వేస్టే, బయో మెడికల్ వేస్ట్. ఇవన్నీ ఇంజెక్షన్స్, ఇవన్నీ కూడా. ఇంకా చూసాం. ఇంకా అసలు సీసలైన సినిమా ఏంటంటే దీనిలో కొన్ని కట్టి పెట్టినారు. ఇక ఇక్కడ మున్సిపల్ కాలువ కూడా చూస్తున్నాం. వీళ్ళ వల్ల కూడా మున్సిపల్ కాలువ కూడా ఏ విధంగా అంటే ఏ విధమైన సంకేతాలు ఇస్తున్నారు హాస్పిటల్స్ వాళ్ళు. ఇలా చేస్తే ఇంకా మిగతా సామాన్య ప్రజలు ఏం చేస్తారనేది మనం ఒకసారి చూడాలి. ఇదంతా కూడా మెడికల్ వేస్టే. ఇంకా దీంట్లో అయితే దీంట్లో చెత్త కట్టినారు, మరి దీంట్లో ఏముందనేది తెలియాల. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇవి కూడా బయో వేస్టే. ఇది ఇట్లే హాస్పిటల్లోకి వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఇక ప్రజలారా, గ్లౌజులు, ఇంజక్షన్లు చూస్తున్నాం. మళ్ళీ దీంట్లో మందు కూడా ఉంది. ఇదే మరి దీన్ని ఎందుకు వాడడం లేదనేది చూడాలి. ఇది చూడండి, ఇంజక్షన్, ఇది కూడా విత్ డ్రగ్. చూడండి ప్రజలారా, దీంట్లో మరి మందు కూడా వేసినలే, అది కూడా అట్లే పారేసినారు దీంట్లో. ఇవన్నీ సిరంజిలే, అయితే బయో వేస్ట్. దీనివల్ల మనుషులకి ఎంత ప్రమాదం ఉంటుందనేది ఒకసారి చూడండి. మరి ఇది కూడా అదే. ఓ దీంట్లో ఇంకా బ్లడ్ కూడా ఉంది. ఇక ఆపరేట్ చేసిన ఇంకా నాకు కూడా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో బ్లడ్ అంతా ఉంది, రక్తంతో సహా రక్త నమూనాలు కూడా ఉన్నాయి దీంట్లో. ఛ, ఇక ఎక్కడ మనం అడవిలో బ్రతికేది, మేము మనం నాగరిక ప్రపంచంలో ఉన్నామా, ఆటవిక ప్రపంచంలో ఉన్నామా అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలా. ఒక నగరంలో నివసిస్తుంటే ఎంతో ఆరోగ్యకరంగా ఉంటామనుకుంటున్నాం, కానీ ఈ వాతావరణంలో బతికితే కనీసం ఎన్నేళ్ళు బతుకుతామో కూడా మనకే తెలియదు. చూడండి ప్రజలారా, ఇక్కడ చూస్తున్నాం చూడండి, ఆపరేషన్ చేసిన ఆ రక్తము, దానికి సంబంధించిన కాటను, దానికి సంబంధించినవన్నీ కూడా ఈ ఒక కవర్లో వేసి, ఎల్లో కవర్లో మున్సిపల్ ట్రాక్. ఇక దాని లోపలికి తీస్తే ఇంకా ఏమేమి ఉన్నాయో ఘోరాలు నేరాలు అవన్నీ మనం చూసుకోలేం, కానీ అవన్నీ కూడా మెడికల్ వేస్టేజ్ ఒక కవర్లో కట్టి ఆపరేషన్ చేసినటువన్నీ కూడా దీంట్లో వేశారు మున్సిపల్ చెత్త బండిలో. ఎంత ప్రమాదకరమో అనేది ఒకసారి మీరు ఆలోచించండి. మమతా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు సంబంధించిన మొత్తం ఈ చెత్త చెదారం అంతా కూడా ఆ హాస్పిటల్ అంటే దాదాపు అర్ధం ట్రాక్టర్కి అయ్యింది. అంటే హాఫ్ ట్రాక్టర్కి అయ్యే అన్ని రోజులు హాస్పిటల్లో ఎలా పెట్టారు? హాస్పిటల్లో పెడితే దీనివల్ల ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది పేషెంట్లు. మరి ఒక చిన్న ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళడానికే ఎన్నో రకాల ప్రికాషన్స్ తీసుకుంటాం, కానీ ఒక హాస్పిటల్లోనే ఒక డంప్ యార్డ్ మాదిరి మానవ అవయవాలతో పాటు వివిధ రకాల మెడికల్ బయో వేస్ట్ కూడా ఈ విధంగా చేస్తున్నారంటే ఇంక వీరిని ఏమనాలి? డాక్టర్లు ఇలా చేస్తే ఎలా చెప్పండి? ఇక్కడ చూస్తున్నాం ఎలా సాగ్రిగేషన్ చేయాలనేది. ఇది రక్త నమూనా చూస్తున్నాం కదా, ఇవి యూరిన్, ఇవి సిరంజీలు. సిరంజీలు ఒకటి కాదు, రెండు కాదు, ఇవన్నీ సిరంజీలే. మరి ఏమనుకుంటున్నారు ప్రజలారా? ఇవన్నీ కూడా డంప్ యార్డుకు తరలిపోతున్నాయి. ఇంకా బ్లడ్, కాటను, ఇంకా ఏమి కావాలంటే ఉన్నాయి, నో ప్రాబ్లం. ఈ సిరంజి బాటిళ్ళు, ఇవన్నీ కూడా గ్లౌజులు, ఇది బ్లడ్, ఇవన్నీ ఏమో తెలియదు కానీ ఏమి కావాలంటే అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా డంప్ యార్డ్లోకి తరలిపోతే ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోక ఏ విధంగా ఉంటాయనేది ఒకసారి చూడండి. ఇవి HIV kit అనుకుంటా. ఇదేమిది వస్తుంది ముట్టుకోవాలంటే కూడా.
అనంతపురంలో బయోమెడికల్ వేస్ట్ గురించి ap39tv గత వారం ఒక న్యూస్ ప్రసారం చేసింది. దాని మీద ప్రముఖ సామాజికవేత్త అనిల్ గారు స్పందించారు. ఆ రోజు నుంచి కూడా అనంతపురంలో ఇలాంటి అమానవీయ సంఘటనలు జరగకూడదు అని ఆయన స్వచ్ఛందంగా ఎంతోమందికి ఫోన్లు చేసి అధికారులకు స్పృహ కల్పించారు. ఈరోజు ఆయన రెడ్ హ్యాండెడ్గా మున్సిపల్ ట్రాక్టర్లో బయోమెడికల్ వేస్ట్ అంతా కూడా మున్సిపల్ ట్రాక్టర్లో ఎత్తితే స్వయంగా ఆయన దగ్గరుండి ఆయనకి ఎన్నో పనులన్నీ కూడా వదులుకొని అధికారులను పిలిపించి ఇక్కడ ఈ విధంగా ఈ సాగ్రిగేషన్ చేపిస్తున్నారు. బయోమెడికల్ వేస్ట్, ఎటుపైపు, ఇంజక్షన్లు, సిరంజులు అన్నీ. ఆయన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇది మీరు దీనిపైన చాలా దృష్టి పెట్టారు సార్, చాలా చాలా సంతోషం. మరి అయినా కూడా యాక్షన్ లేదు.
మనం మామూలుగా వేస్ట్ గురించి మాట్లాడినప్పుడు కేవలం తడి చెత్త, పొడి చెత్త గురించే మాట్లాడుతున్నాము. కానీ అనంతపురంలో ఉండే కొన్ని వందల ప్రైవేట్ నర్సింగ్ హోమ్లు, అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రి అంటే బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ యాక్ట్ 2016ని తుంగలోకి తొక్కి ఇష్టానుసారంగా ఇంజక్షన్లు అయితేనేమి, ఇన్ఫెక్టెడ్ డ్రెస్సింగ్ ఇదైతేనేమి, కాటన్ అయితేనేమి, బ్యాండేజ్లు అయితేనేమి, ట్యాబ్లెట్లు అయితేనేమి, సూదులు అయితేనేమి, ఇవన్నీ మామూలు వేస్ట్తో కలిపేయడం, అది మన మున్సిపాలిటీ వాళ్ళు మామూలు చెత్తతో పాటు తీసుకెళ్లడం, అదంతా డంప్ యార్డుకు వెళ్ళడం, ఈ చెత్త సెగ్రిగేషన్ మన మున్సిపల్ కార్మికులు చేయడం, వాళ్ళకి ఇన్ఫెక్టెడ్ సూదులు అవి ఇవి గుచ్చుకోవడం, ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంది. ఇంత సీరియస్ ఇష్యూ ఉన్నా కానీ మన మున్సిపాలిటీ వాళ్ళు కానీ, అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అని ఎందుకంటున్నా అంటే ఈ బయోమెడికల్ వేస్ట్ కరెక్ట్గా జరగడం, డిస్పోజ్ చేయడం వాళ్ళ బాధ్యత. తమాషా ఏమంటే మన నగరంలో ఈ బయోమెడికల్ వేస్ట్ ఈ విధంగా ఇష్టానుసారంగా పడేస్తున్నారు అనేది ఏ ఒక్క అధికారి కూడా కనుక్కోలేదు. తమాషా అది. కేవలం మీడియా ప్రతినిధులే, ఒక హనుమంత్ రెడ్డో, ఒక అనిల్ కుమారో ఇట్లాంటి వాళ్ళు మేము పొద్దున్న లేచి తిరిగి పట్టుకోవాల్సింది తప్పితే మాకు కనపడేది వీళ్ళకి ఎందుకు కనపడట్లేదో నాకు అర్థం కాని విషయం. అంతేకాకుండా ఈ బయోమెడికల్ వేస్ట్ ఎత్తుకెళ్ళి ప్రాసెస్ చేయాల్సిన ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీ ఎందుకు చేయట్లేదు? కొన్ని లక్షల్లో వాళ్ళకి ఆ ఏజెన్సీకి డబ్బులు చెల్లిస్తున్న ఈ హాస్పిటల్ అయితేనేమి, నర్సింగ్ హోమ్లు అయితేనేమి, మున్సిపల్ కార్మికుల్ని, మున్సిపల్ ట్రాక్టర్స్ని, మున్సిపల్ డంప్ యార్డ్ని ఈ మెడికల్ వేస్ట్ డంప్ చేసేదానికి ఎందుకు? ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలా? కమిషనర్ గారు, ఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ గారు, ప్రత్యేకించి డిఎంహెచ్ఓ గారికి ఏ విషయం తీసుకెళ్ళినా చూస్తాం చేస్తాం అనడమే తప్ప ఇప్పటి వరకు అమ్మగారు యాక్షన్ తీసుకున్న ఒక్కటి కూడా మన దృష్టికి కనపడలేదు. ఎన్నో ఇదే ap39tv ఎన్నో ఆసుపత్రుల్లో జరిగిన అవకతవకల గురించి ఎన్నో బయట పెట్టినా ఈ రోజు వరకు అమ్మగారు ఊరికే కెమెరా ముందు నేను అలా కాదని చెప్పడం తప్ప చర్యలేం లేవు. అదేవిధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఒక మంచి అధికారి కిషోర్ రెడ్డి గారు వచ్చారు. సో కిషోర్ గారు దృష్టి పెట్టి ఇది జరగకోకుండా చూడాలా, కేవలం మేమేదో నోటీసులు ఇచ్చినాము అనేది లేకుండా, అందుకే ఈరోజు పంచనామా చేపిస్తాను. బయోమెడికల్ వేస్ట్ పంచనామా నాకు తెలిసి దేశంలో ఎక్కడా జరిగిండదు. సో పంచనామా చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయో డాక్యుమెంట్ చేసి ఈ ప్రైవేట్ మమతా నర్సింగ్ హోమ్ అనే ఈ నర్సింగ్ హోమ్, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ నర్సింగ్ హోమ్ ఈ విధంగా బయోమెడికల్ వేస్ట్ పడేస్తూ దాంట్లో ఏముంది అన్ని డాక్యుమెంట్ చేసి మేము కోర్టుకు వెళ్తాం. ఆ నగరంలో ఏ ఆసుపత్రి, ప్రభుత్వ ఆసుపత్రి అయినా ప్రైవేట్ ఆసుపత్రి అయినా బయోమెడికల్ వేస్ట్ ఇష్టానుసారంగా పడేసి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు. కోర్టులలో కేసు వేస్తాం, వాళ్ళని కోర్టుల మెట్లు ఎక్కిస్తాం.
అలాగే మార్క్ హాస్పిటల్ అది కూడా ఉంది.
మమతా హాస్పిటల్, దాని పక్కనే మార్క్ హాస్పిటల్, వీళ్ళిద్దరూ ఇంత విచ్చలవిడిగా ఈడ పడేస్తున్నారంటే అధికారులంటే ఎంత నిర్లక్ష్యం అనేది అర్థమవుతుంది. అంటే అధికారులంటే ఎందుకు నిర్లక్ష్యం అంటే, ఇప్పుడు ఎన్వైర్న్మెంట్ అధికారి ఒకడు ఉన్నాడు మున్సిపాలిటీలో, ఆయన దీని గురించే తెలియదు, ఆయన పని ఇది, ఇవి పట్టించుకోవాలా. ఇవి పట్టించుకోకుండా ఏదేదో పట్టించుకుంటే ఇలాగే తగలడుతుంది. మున్సిపల్ ఆఫీస్కి కేవలం 100 మీటర్ల దూరంలో ఇది జరుగుతూ ఉందంటే ఇంకా దూర ప్రదేశాల్లో ఉండేది ఎంత ఘోరాలు జరుగుతాయని అర్థం చేసుకోండి.
సార్, ఇంకోటి ఏంటంటే ఈ బయోమెడికల్ వేస్ట్ ఇవన్నీ తీసుకుపోయి మెడిసిన్స్ అవన్నీ, ఎందుకంటే మొన్న డ్రగ్ ఇన్స్పెక్టర్గా చూపించాను, ఒక మెడికల్ గుట్ట 2 దిబ్బలు ఉన్నాయి అక్కడ. అవి వీళ్ళు ఏం చేస్తున్నారంటే తెలుసో తెలియకో దాన్ని చెత్త అంతా వేసి దాన్ని పెట్రోల్ డీజిల్ వేసి వెలిగిస్తున్నారు. ఆ వాసన గుత్తి రోడ్లో ఒక రోజుకు కొన్ని వందల వేల మంది వెహికల్స్, బస్సులు, ప్రయాణికులు వెళ్తుంటారు. ఆ వాసన అంతా పీల్చుకొని వారి ఊపిరితిత్తులు సైతం ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. దీనిపైన అధికారులు ఎందుకు దృష్టి పెట్టలేనేది మా బాధ సార్.
మీరు అన్నట్టు మన డంప్ యార్డ్ చుట్టూ, మన డంప్ యార్డ్ ప్రతిరోజు ఏదో విధంగా కెమికల్ రియాక్షనో లేకపోతే ఎవరన్నా ఒక బీడీ తాగి పడేయడమో డంప్ యార్డ్ అంటుకుంటూనే ఉంటుంది, మంటలు వస్తూనే ఉంటాయి, పొగలు వస్తూనే ఉంటాయి. అటువంటి డంప్ యార్డ్లో ఈ తీసుకువెళ్ళి బయోమెడికల్ వేస్ట్, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్లు, టానిక్లు పడేస్తున్నారు. అంటే ఆ చెత్తతో పాటు ఇవి కూడా కాలి విషవాయువులుగా మారి దాదాపు 30,000 మంది అనంతవాసుల ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారు. మీరు ఈరోజు కెమెరా తీసుకొని ఆ ఏరియాలోకి పోతే వందల్లో ఆస్మాకి, ఊపిరితిత్తుల ప్రాబ్లము, బ్రీతింగ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు. ఇంత జరుగుతున్నా కానీ మన మున్సిపాలిటీ మాత్రం నిమ్మకి నీరెత్తినట్లుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, మున్సిపాలిటీ వీళ్ళంతా ఒక టాస్క్ ఫోర్స్ మాదిరి ఏర్పాటు చేసి వీటిని అరికట్టాలంటే కేవలం వారం రోజుల పని. ఎందుకు చేయడం లేదో వాళ్ళకే తెలియాల. అంటే మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని అరికట్టే దేవుడు ఎరుగు. ప్రతి నర్సింగ్ హోమ్ దగ్గరికి వెళ్ళి బయోమెడికల్ ఆ చెత్తలో కలుపుకొని తీసుకెళ్లడం ఏంది విడ్డూరం ఇది? అంటే వీళ్ళకి కోర్టు చేత మొటిక్కాయలు వేపిస్తే కానీ మేలుకోరా? ఇప్పటికైనా దయచేసి మేలుకోండి.
చూస్తున్న అనంతపురం డంప్ యార్డ్లో మెడికల్ వేస్ట్ అంటే వివిధ ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్ల నుంచి కూడా ప్రతి బయోమెడికల్ వేస్ట్ అంతా మున్సిపల్ చెత్త డంప్ యార్డ్లో పడవేస్తున్నారు. అక్కడ అవన్నీ కూడా కాలిపోయి బూడిదవుతున్నాయి. ఆ వాసన అంటే కాలిపోయి దాని నుంచి వచ్చే పొగ నుంచి ఎవరైతే ఆ సరౌండింగ్ ఉన్న పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆ పొగ పీల్చుకొని దానివల్ల ఇన్ఫెక్ట్ అయ్యి ఏ హాస్పిటల్ నుంచి అయితే ఈ బయోమెడికల్ వేస్ట్ వెళ్తుందో అదే హాస్పిటల్స్కు మళ్ళీ తిరిగి ఆ పేషెంట్ల రూపంలో వస్తున్నారు. మళ్ళీ అదే పేషెంట్లకు ఏవైతే ఆపరేషన్లో లేకపోతే ఏదైనా ట్రీట్మెంట్ చేసిన బ్లడ్ అదంతా తీసుకుపోయి మళ్ళీ డంప్ యార్డ్లు వేస్తున్నారు. అంటే ఇది ఒక సైక్లింగ్గా వీళ్ళు తీసుకుపోయి అక్కడ వేయడము, వాళ్ళు ఇన్ఫెక్ట్ కావడము, మళ్ళీ ఇదే హాస్పిటల్స్కి రావడము, మళ్ళీ వాళ్ళు వేయడము, ఈ విధంగా జరుగుతుంది సైక్లింగ్గా. దీనికి అడ్డుకట్ట వేయాల్సిన అధికారులు ఏం చేస్తారో వారిని అడిగి అడిగి తెలుసుకుందాం. మమతా నర్సింగ్ హోమ్ కావచ్చు, మార్క్ హాస్పిటల్స్లో కావచ్చు, బయోమెడికల్ వేస్ట్ మున్సిపల్ చెత్త ట్రాక్టర్లు వేశారు. అవి ప్రత్యక్షంగా కూడా సామాజికవేత్త అనిల్ గారు దాన్ని పట్టుకొని అధికారులను పిలిపించి అవన్నీ కూడా ఇక్కడ సాగ్రిగేషన్ చేపించి, ఏవేవి సాగ్రిగేషన్ చేపించి రకరకాల డివైడ్ చేస్తున్నారు. దీనిపైన పంచనామా చేస్తున్నారు. ఇక్కడ అధికారులు చేరుకున్నారు. ఎంహెచ్ఓ గారు, మున్సిపల్ ఎంహెచ్ఓ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
బయోమెడికల్ వేస్ట్ 2016 ప్రకారము యాక్చువల్గా బయోమెడికల్ వేస్ట్ అనేది మన జనరల్ వేస్ట్లో కలవకూడదు. దానికి సపరేట్ బిన్ పెట్టుకొనేసి దాని ద్వారా మనము సెగ్రిగేషన్ చేసి మనము డంప్ యార్డ్కి పంపిస్తాము. ఇది ఇక్కడ అలా జరగడం లేదు. ఆ రూల్స్ ప్రకారం వీళ్ళకి ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో ఆ విధంగా మేము మా మున్సిపాలిటీ తరఫున వీళ్ళ మీద యాక్షన్ తీసుకునేదానికి చర్యలు తీసుకుంటున్నట్టుగా కోరుకుంటున్నాను.
Not only ఈ రెండు హాస్పిటల్సే కాదు, ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రతి హాస్పిటల్లోనే ఈ విధంగానే జరుగుతుంది. మీ పర్యవేక్షణ లోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది అంటున్నారు ప్రజలు.
ఇప్పటి నుంచి ప్రతి హాస్పిటల్ మీద శ్రద్ధ పెట్టేసి ఈచ్ హాస్పిటల్ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేసి బయోమెడికల్ వేస్ట్ ఏ ఏ విధంగా సెగ్రిగేట్ చేయాలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఇప్పటి నుంచి నెక్స్ట్ ఈ విధంగా ఏ హాస్పిటల్లో జరగకోకుండా చూసుకుంటాం మన మున్సిపాలిటీ తరఫున.
ఈ బయోమెడికల్ వేస్ట్ తీసుకుపోయే శ్రీవెన్ బయోమెడికల్ వేస్ట్ ఏజెన్సీ అశోక్ గారు మనతో ఉన్నారు. అశోక్ గారు, ఎందుకు ఈ విధంగా మీరు ఎంత అవగాహన కల్పించలేదా, లేకపోతే అవగాహన రాహిత్యమా, లేకపోతే మీరు సరిగా రాలేదని ఏమనుకోవాలి?
యాక్చువల్గా ఏంటంటే ఈ బయోమెడికల్ వేస్ట్ అనేది మున్సిపల్ వేస్ట్లో మిక్స్ చేయకూడదండి. బయోమెడికల్ వేస్ట్ వచ్చి ఓన్లీ 15% అవుతుందండి. జనరల్ వేస్ట్ వచ్చేసి 85% వస్తుంది. అందులో ఏంటంటే ఇక్కడ వచ్చిన వర్కర్స్ ఏంటంటే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్, వాళ్ళకి తెలుసో తెలియకో ఈ జనరల్ వేస్ట్ వచ్చేసి మున్సిపల్ వేస్ట్లో మిక్స్ చేస్తుంటారు. దానికి సంబంధించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని హాస్పిటల్కి మేము ఇచ్చున్నాము. అయినా కూడా డే బై డేలో కొంతమంది వర్కర్స్ ప్రాబ్లంలో ఏదో వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారం వర్కర్స్ ప్రాబ్లం అని చెప్పేసి కొత్త వాళ్ళని పెట్టుకోవడం, వాళ్ళకి తెలియక అందులో మిక్స్ చేయడం, అలా ఈ విధంగా ఈరోజు వచ్చి చూస్తే ఈ విధంగా జరిగింది. దీని మీద మేము కూడా ఇప్పుడున్న హాస్పిటల్ వారికి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇచ్చి రేపొద్దున ఇలాంటి ఏ హాస్పిటల్ కూడా ఇలా జరగకుండా చూసుకుంటామండి.
ఎందుకంటే దీనివల్ల బయోమెడికల్ వేస్ట్ వల్ల చాలా డంప్ యార్డ్లోకి వెళ్ళి అక్కడ చెత్త అంటించి ఆ వాసన ప్రజలు పీల్చుకొని దీనివల్ల ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇది చాలా పెద్ద క్రైమ్ కూడా. కానీ ఈ హాస్పిటల్స్ మాత్రం ఇది మీద మీరు ఎన్నిసార్లు మీరు ఈ విధంగా చెప్పినప్పటికి కూడా ఇది ఇలాగే కంటిన్యూ అవుతుంది. భవిష్యత్తులో ఇలాంటివి కాకుండా మీరు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందా?
తప్పకుండానండి. దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాటి మీద యాక్షన్ తీసుకొని రేపు పొద్దున్న ఇలాంటి పునరావృతం కాకుండా చూసుకుంటారు.
ఒకవేళ ఇలాంటివి జరిగితే మీరు ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
మా వైపు నుంచి అయితే మేము సరే యాక్షన్ తీసుకోవడానికి ఏముండదండి. ఏదున్నా కూడా government sector pollution control board కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ వాళ్ళు యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది.
ప్రైవేట్ హాస్పిటల్స్లో బయోమెడికల్ వేస్ట్ విచ్చలవిడిగా మున్సిపల్ డంప్ యార్డ్లో పడవేస్తున్నారు. వీటన్నిటిపైన ఈరోజు కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని కూడా సందర్శించి అక్కడ జరుగుతున్న దారుణాలు వెలుగులోకి తీసుకొచ్చింది ap39 TV. దీనిపైన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి కిషోర్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఆయన అడిగి ఇలా చేయడం వల్ల ప్రజలకు ఎంత ప్రమాదం ఉంది, దీనిపైన ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటారో ఆయన అడిగే తెలుసుకుందాం. చెప్పండి సార్.
ap39tv వారు యాజమాన్యం వారు మరియు అనిల్ కుమార్ ఎన్జిఓ కొంతమంది సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది వారు municipal solid waste collect చేసిన సందర్భంలో హాస్పిటల్ వారు, మమతా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు, మార్క్ హాస్పిటల్ వారు మున్సిపల్ సాలిడ్ వేస్ట్లో మున్సిపల్ సాలిడ్ వేస్ట్తో కలిపి బయోమెడికల్ వేస్ట్ కలిపి ఇవ్వడం వల్ల దాన్ని ap39 TV వారు మరియు అనిల్ కుమార్ గారు ఎన్జిఓ వారు వెలుగులోకి తీసుకురావడం అనేది మాకు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడం వల్ల మేము వచ్చి చూసి మమతా హాస్పిటల్ని ఇన్స్పెక్షన్ చేసి మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ఇచ్చిన మెటీరియల్ వెనక్కి తీసి సెగ్రిగేట్ చేసి ఒక 10 కేజీల్లో 2 కేజీలు బయోమెడికల్ వేస్ట్ కలిసి ఉందని దీని తదనంతరము హాస్పిటల్ ఇన్స్పెక్ట్ చేసి వాళ్ళకి ఏమేమి ల్యాప్సెస్ ఉంటే వాటికి నోటీస్ ఇస్తా ఫర్దర్గా బయోమెడికల్ వేస్ట్ మున్సిపల్ సాలిడ్ వేస్ట్లో కలవకుండా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఇంకొకసారి ఇలా రిపీట్ అయితే ఫర్దర్ యాక్షన్ కోర్స్ ఆఫ్ యాక్షన్కి చేయడానికి జరుగుతుంది.
సార్, ఇది not only Mamata hospital, Mark hospital, ప్రతి private hospital, already government hospital ఏ విధంగా జరిగిందో ap39 TV వెలుగులోకి తీసుకొచ్చింది. ప్రతి హాస్పిటల్ ల్యాబులు, ఈ ల్యాబ్లు కూడా, ల్యాబ్ వాళ్ళు కూడా ఈ ఇంజెక్షన్స్, బ్లడ్ శాంపుల్స్ తీసుకొని ఎక్కడంటే అక్కడ పడేస్తున్నారు. ఆ ఇంజెక్షన్లు అన్నీ తీసుకుపోయి మున్సిపల్ డంప్ యార్డ్లో పడవేస్తున్నారు. వీటన్నిటిపైన దృష్టి పెట్టి ఇప్పటి నుంచి అయినా కూడా కంట్రోల్ అయ్యేటట్టుగా మీరు బాధ్యత తీసుకుంటారని ఆశిస్తున్నాను.
ఖచ్చితంగా అండి. అంటే హాస్పిటల్స్ 50 అంటే 100 bed hospital, 50 bed hospital, 25 bed hospitals అని ఉంటుంది. దాదాపు దగ్గర దగ్గర మనకి అనంతపూర్ డిస్టిక్ మొత్తం మీద ఒక 450 హాస్పిటల్స్ ఉన్నాయి. దాంట్లో మేజర్ అంటే దాదాపు ఒక 80, 90 వస్తాయి. 90 హాస్పిటల్స్ అంటే 50 బెడ్, 25 బెడ్స్ హాస్పిటల్, పిహెచ్సీలు కానీ సిహెచ్సీలు కానీ అన్నీ కలుపుకుంటే వస్తాయి. వీళ్ళందరికీ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ త్వరలోనే కండక్ట్ చేస్తాము. అంటే బయోమెడికల్ వేస్ట్ని తీసుకెళ్ళి మున్సిపల్ అంటే చాలాసార్లు కండక్ట్ చేసాము. ఇంకా కూడా ఇంకొకసారి కండక్ట్ చేసి ప్రతి హాస్పిటల్ని ఒక 15 డేస్ పీరియడ్లో 50 బెడ్ హాస్పిటల్స్ పైన ప్రతి ఒక్కదాన్ని ఇన్స్పెక్ట్ చేసి ఏమన్నా ల్యాప్సెస్ ఉంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఫర్దర్గా ఇలాంటి ఘటన జరగకుండా ఖచ్చితంగా చూస్తానని పొల్యూషన్ కంట్రోల్ తరపున హామీ ఇస్తున్నాను.
భవిష్యత్తులో ఏ ల్యాబొరేటరీస్లో కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్లో కావచ్చు, ఎక్కడైనా కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరికి కూడా శిక్షణా తరగతులు కూడా నిర్వహిస్తాం, ప్రతి హాస్పిటల్ని కూడా తనిఖీ చేస్తాం. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయితే కనుక ఖచ్చితంగా గట్టి చర్యలు అయితే తీసుకుంటామంటూ ఇప్పుడు కూడా ఆల్రెడీ దీనిపైన నోటీసులు ఇస్తామంటున్నారు. మరి ఎటువంటి నోటీసులు ఇస్తారనేది భవిష్యత్తులో చూడాలి. బట్ ఇంకా వేరే వేరే హాస్పిటల్స్ కూడా ఇలాంటి సంఘటనలు కనుక జరిగితే గట్టి చర్యలు అయితే తప్పవంటూ కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ గారు మనతో తెలియజేస్తున్నారు. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, సాయినగర్.